ఉమ్మడి Andhra Pradesh ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి వేడుకను యానం సమాచార శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. యానం ద్రాక్షారామ రోడ్లో గల ఆయన నిలువెత్తు కాంస్య విగ్రహానికి యానం పరిపాలనా అధికారి Muniswamy, S P Rajasekharan, circle inspector షణ్ముఖంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా యానంకు ఆయన అందించిన చేసిన సేవలను ఉపాధ్యాయుడు కె శంకర్ వివరించారు. కార్యక్రమంలో ఎస్ఐ షేరు నూకరాజు, యానం సమాచార శాఖ అధికారి కెఎల్వి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Sir okay.
నమస్కారం. ఈరోజు మనం దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి మహానుభావుడు, మహానేత రాజశేఖర రెడ్డి విగ్రహం ముందు మనందరం నిల్చుని ఉన్నాం. ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమం. ఈ వర్ధంతి కార్యక్రమానికి మా యానం రీజనల్ అడ్మినిస్ట్రేటర్ శ్రీ మునిస్వామి గారు, ఎస్పీ రాజశేఖరన్ గారు, కమిషనర్ రామకృష్ణ గారు, అలాగే పీడబ్ల్యూడి నుంచి వాసిరెడ్డి భగవాన్ గారు, అదేవిధంగా సిఐ, ఎస్ఐలు, అదేవిధంగా వారి సిబ్బంది, కానిస్టేబుల్స్, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి టీచర్గా నేను ఇక్కడ రావడం జరిగింది.